ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ Bhagavad Gita రెండవ అధ్యాయం ముప్పై మూడవ శ్లోకం. ఒకవేళ స్వధర్మాన్ని ఆచరించకపోతే ఏం జరుగుతుంది అనే విషయాన్ని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. నా యొక్క ధర్మాన్ని నేను ఆచరించకుండా నేను వదిలిపెట్టాను అని అంటే కీర్తి అనేటటువంటిది తొలగిపోతుంది, పేరు ప్రతిష్టలు అనేటువంటివి తొలగిపోతాయి. అంతేకాకుండా పాపం అనేటటువంటిది పొందుతాము. కాబట్టి ధర్మాన్ని ఆచరించాలి. ముముక్షువుగా నా యొక్క ధర్మం ఏంటి? నా యొక్క ధర్మం, నా యొక్క ఆలోచన ఎప్పుడూ కూడా ఆత్మచింతనం మాత్రమే ఉండాలి. అన్య చింతనం మాస్తు. అంతే, అన్య చింతనం అనేటువంటిది ఉండకూడదు. మనం ఇతరులతో మాట్లాడుతూ ఉన్నా, మనం ఏదైనా పని చేస్తూ ఉన్నా, మనం ఏదైనా అధ్యయనం చేస్తూ ఉన్నా, మనం చేసేదంతా కూడా ఆత్మ విచారణే అయి ఉండాలి. అంతేకాని ట్వంటీ ఫోర్ మనకి మోక్షం కావాలి అని ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్లో స్టేటస్లు చూడడము, ఇన్స్టాగ్రామ్లు చూడడము, ఇలాంటివి కాదు మన యొక్క ధర్మం. అప్పుడు ఏమవుతుంది, మనం ఏవైతే చెడుకు సంబంధించినటువంటివి చూస్తూ ఉంటామో ఆ సంస్కారం మనలో ఏర్పడుతుంది. ఆ సంస్కారం మనలో ఏర్పడి కొంచెం చెడు సంస్కారం మనలో ఏర్పడినా కూడాను మోక్షానికి అది ప్రతిబంధంగా మారుతుంది.
ఆ చెడు సంస్కారాన్ని తొలగించాలి అని అంటే అత్యధిక ప్రయత్నం అవసరమవుతుంది. మనలో ఒక చెడు సంస్కారం లేదు, ఇప్పుడు సులభంగా మనం మోక్షాన్ని పొందగలుగుతాం జ్ఞానం ద్వారా. మన ధర్మాన్ని మనం ఆచరించకుండా మరొక విధంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నాము. దాని ద్వారా చెడు సంస్కారం మనలో ఏర్పడింది. ఇప్పుడు దీన్ని తొలగించడానికి నాకు సమయం కావాలి. అలాగే నేను ఇదివరకు ఏదైతే చేస్తూ ఉన్నానో అధ్యయనం, దానిలో అంతరాయం కూడా ఏర్పడుతుంది. ఇలాగా రెండు రకాల నష్టాలనేటటువంటివి ఉంటాయి సాధకుడికి స్వధర్మాన్ని ఆచరించకపోవడం వలన. ముఖ్యంగా వినాశనం అనేటువంటిది ఏర్పడుతుంది స్వధర్మాన్ని ఆచరించకపోతే. శమ, దమ, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం, వైరాగ్యం, వివేకం ఇవన్నీ కూడా ఉండాలి సాధకుడికి. మనం మోక్షం పొందాలి అనుకుంటే ఇందులో ఏ ఒక్కటి తక్కువగా ఉన్నా కూడాను అది మనకు ప్రతిబంధంగా మారుతుంది మోక్షాన్ని పొందడంలో. ఎప్పుడైతే మనం మన ధర్మాన్ని ఆచరించుకుంటూ మనం మన స్వధర్మాన్ని ఆచరిస్తూ ఉంటామో అప్పుడు మనలో ఈ క్వాలిఫికేషన్స్, అర్హతలన్నీ కూడా పెరుగుతూ వస్తాయి. తద్వారా మనకి మనము మోక్షానికి దగ్గర అవుతాము. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.